జ్యేష్ఠ మాసంలో అమ్మవారి అనుగ్రహం కావాలి అంటే మనం ఎలా పూజించాలి, ఎటువంటి విధి విధానాలు, ఏ పువ్వులతో పూజిస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అని తెలుసుకుందాం. ఈ జ్యేష్ఠ మాసంలో కూడా చాలా ప్రత్యేకత ఉంటుందండి. అందులో భాగంగా ఏంటంటే మనకి ఈ జ్యేష్ఠ మాసంలో అమ్మవారిని ఆరాధించుకోవాలి ఎలాంటి పువ్వులతో అనేది తెలుసుకుందాము. అమ్మవారికి జ్యేష్ఠ మాసంలో లక్ష్మీ ఆరాధన ఎక్కువగా చేస్తుంటారండి. లక్ష్మీ ఆరాధన, లక్ష్మీదేవి మనకి ఎందులో ఉంటుందండి? తామర పువ్వులో ఉంటుంది. అంటే కమలం, తామర పువ్వు, కమలం. ఈ మాసం అంతా కూడా మనకి అమ్మవారిని తామర పువ్వులతో పూజ చేస్తూ ఉంటాం. అంటే ఎక్కడ దొరుకుతాయండి అంటే అందరికీ మనకి ఆ పూలు అనేవి అవైలబుల్గా ఉండవండి. మనకి దొరికినా కూడా అవి కొంచెం ప్రైస్తో ఎక్కువగానే ఉంటూ ఉంటాయి. కానీ అంత స్తోమత మనకి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందువలన మనం ఎలా చేయాలండి? ఇన్ని డబ్బులు ఖర్చు చేసుకొని చేసుకోవటం అంటే మా వల్ల కాదు, మేము సామాన్యులము అనుకుంటా మనం సహజంగానే అమ్మవారిని వివిధ రకాలైన సుగంధభరితమైన పుష్పాలతో కూడా పూజించుకోవచ్చండి. అది ఎలా అండి? ఈ మాసంలో మనకి మల్లె పువ్వులు, సన్నజాజులు, మరువము, ఇలా సువాసన భరితమైనటువంటి పువ్వులు అనేవి మనకి దొరుకుతూ ఉంటాయి కదండి. ఈ పువ్వులు ఎక్కడైనా సరే మనకి అవైలబుల్గా ఉంటాయి. అయితే అమ్మవారికి మనం పూజించేటప్పుడు మనం సుగంధభరితమైనటువంటి పువ్వులతో పూజించాల్సి ఉంటుందండి. కనీసం మనకి దొరికి అవైలబుల్గా ఉంటే మనకి జ్యేష్ఠ పౌర్ణమి రోజున కానీ, జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాలు కానీ, లేక జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి పంచమి, శుక్లపక్ష పంచమి, అలా పంచముల్లో మనం విశేషంగా జరుపుకుంటూ ఉంటారండి. అటువంటి రోజుల్లో కానీ మనం విశేషంగా ఇలాంటి పువ్వులతో, తామర పువ్వులతో ఆ ఒక్క రోజైనా ఆరాధన చేయడానికి అవకాశం ఉంటే ప్రయత్నించండి. మరి ఎలా చదవాలి, ఏం స్తోత్రాలను చదివితే అమ్మవారి అనుగ్రహం కలుగుతుందండి అంటే మనం ఎప్పుడు కూడా నిత్య పూజ అనేది ఎప్పుడు మానకూడదండి. ఇంతటువంటి విశేషమైనటువంటి పూజలు చేసుకుంటున్నా కానీ కొన్ని కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో చేసుకుంటాం. అయినప్పటికీ కూడా వీలైనంత వరకు నిత్య పూజ చేసేటువంటి అలవాటు ఉన్నవారు నిత్య పూజ ఏదైతే ఉందో దానిని అసలు మానకండి. ముందు దేవునికి ముందు మనం మామూలుగా రెగ్యులర్గా చేసుకునేటువంటి పూజ డైలీ చేసుకునే దాన్ని నిత్య పూజ చేసేసుకున్న తర్వాత అది పూర్తి అయిపోయిన తర్వాత మనం ప్రత్యేకంగా పౌర్ణమి రోజులు కానీ, దసరాలు కానీ, ఏదైనా పండగల్లో కానీ వ్రతం చేసుకున్నా కానీ తర్వాత చేసే విధి విధానాలని ఆచరించాలండి. ఫస్ట్ నిత్యారాధన చేసిన తర్వాత చేసుకోవాలి. నిత్య దీపారాధన చేసేటువంటి వారికి దరిద్రం అనేది దరిచేరదు అని అంటారండి. మనం ఏ ప్రత్యేకమైన పూజలు చేసుకున్నా ఏది చేసుకున్నా కూడా ముందు మనం ఏంటంటే నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత మిగిలిన విధి విధానాలు కొత్త కొత్త స్పెషల్గా పూజలు కానీ అవన్నీ చేసుకోవాలని నిత్య దీపారాధన ప్రతి నిత్యము కూడా ప్రతి గృహంలో ఎవరైతే చేస్తారో వారికి ఇంటిలో దరిద్రానికి చోటు ఉండదు అని అంటారు. ఓ కోట్లు కలిసి వస్తాయని కాదండి, తిండికి బట్టకి లోటు లేకుండా ఒకరిని యాచించే పరిస్థితి ఉండకుండా ఉన్న దానిలో సంతృప్తిగా బతుకుతాము అనేటువంటి విధ అని చెప్పవచ్చండి. మనకి ఎప్పుడైనా సరే ఇబ్బందులు వచ్చినప్పుడు మనం చేయలేము. మనకి ఇబ్బందిగా ఉన్నప్పుడు పీరియడ్స్ టైంలో కానీ, మనకి కొన్ని కొన్నిసార్లు మైలు అవి అశౌచాలు అలాంటివి వచ్చినప్పుడు కానీ మనం పూజలు చేసుకోకూడదు. దాని వలన ఏంటంటే మనం అందులో మన పీరియడ్స్ వస్తూ ఉంటాయి. మనం 365 డేస్ కూడా నిత్య దీపారాధన చేయలేం కాబట్టి మనం కార్తీక మాసంలో 365 ఒత్తులు వెలిగించుకుంటూ జ్యేష్ఠ మాసంలో కూడా ప్రతిరోజు నిత్య దీపారాధన అనేది చేయాలి. ఇలా చేస్తే విశేషంగా గౌరీ, లలిత, దుర్గా, స్పెషల్గా పార్వతీదేవిని ఈ మాసంలో ఆరాధన చేసుకోవాలండి. ఈ రూపాల్లో అయినా సరే మనం చేసుకోవాలండి. ఎవరి పేరు చెబితే మనసు ఆకర్షించబడితే మనకి అమ్మవారు బాగా ఎవరిని మనం బాగా తలుచుకుని చేసుకుంటామో అలా అమ్మవారి ఆరాధన చేసుకోవాలి. అంటే ఇప్పుడు మనం దుర్గారాధన కానీ మనం ఒక్కొక్కరు ఒక్కొక్క రూపంలో పూజిస్తాం కదా, వారి మనసును బట్టి వారి వారి తత్వాలను బట్టి మనం ఆ దేవతలను పూజించు. ఈ మాసంలో మనకు దొరికేటువంటి సుగంధభరితమైన పుష్పాలతో మనం అమ్మవారిని అర్చించుకోవచ్చండి. ఈ మాసం అంతా కూడా మనం లక్ష్మీ అష్టోత్తరంతో కానీ, లలితాష్టోత్తరంతో కానీ, దుర్గాష్టోత్తరాలతో కానీ ఇలా వాటితో మనం అమ్మవారిని నియమాలతోనూ 108 నామాలతో కూడా అమ్మవారి ఆరాధన అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా ప్రతిరోజు కూడా మనం ఈ జ్యేష్ఠ మాసంలో అమ్మవారి ఆరాధన చేసుకోవడం వలన ఏంటంటే ఈతి బాధలు ఉండవండి మనకి. అంటే మనం అమ్మవారిని దుర్గమ్మను కలిసినప్పుడు శత్రునాశనం తగ్గుతుంది కాబట్టి, అలానే జ్ఞానం అనేది మనకి కలుగుతుంది, జ్ఞానం అనేది కలుగుతుంది. ఇలా మనం అమ్మవారిని కొలవడం వల్ల ఈ మాసంలో ఏంటంటే ఏ రూపంలో అయినా మనకు ఇంట్లో ఉండేటువంటి దరిద్రము, జాతకరీత్యా ఉండే ఇబ్బందులు, శత్రువులు, అంతర్శత్రువులు, బయట శత్రువులు, బయట వారు మనకి కనిపిస్తారు. కొంతమంది మనకి కనపడరు, బయట ఒకలా ఉండి మన చేసే పనులు చేస్తుంటారు. అలానే ఇంట్లో పెద్దవారికి ఆరోగ్య సమస్యలున్నా, మనకు అనారోగ్య సమస్యలు ఉన్నా సరే, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా, సంతానం లేకపోవడము, పిల్లల వలన సమ్ ఆఫ్ the disturbances, మన జీవితంలో స్థిరత్వం లేక ఉద్యోగపరంగా కూడా ఇబ్బందులు పడుతున్నాము అనుకున్నప్పుడు జ్యేష్ఠ మాసంలో అమ్మవారి ఆరాధన ఎక్కువగా చేసుకుంటే ఆమెకు ప్రీతికరమైన పుష్పాలతో అమ్మవారి ఆరాధన చేసుకుంటూ ప్రతిరోజు ఈ విధంగా చేయటం ద్వారా, ముఖ్యంగా జ్యేష్ఠ మాసంలో ఉదయం పూట పూజ చేసేటప్పుడు వీలైతే ఆవు నెయ్యితో పూజ చేయడానికి చూడండి. అలాగే తేనెను నైవేద్యంగా పెడితే చాలా విశేషమండి. ఈ జ్యేష్ఠ మాసంలో మనం దైవానికి తేనెను నివేదన చేయాలి.
ఇది తేనెను నైవేదన చేయడం వలన ఏంటంటే మనకు మంచి ఫలితాలు అనేవి కలుగుతాయని ఈ మాసాన్ని మనకు దొరికినటువంటి శుక్రవారము వీలైతే జ్యేష్ఠ పౌర్ణమి రోజును కానీ పంచమి తిథుల్లో కానీ అవకాశం ఉంటే తామర పూలతో చేయండి. మాకు అవకాశం లేదండి అనుకుంటే సుగంధభరితమైనటువంటి మల్లె జాజి పువ్వులతో పూజ చేయండి. అలాగే అమ్మవారికి తేనెను నైవేద్యంగా ప్రతిరోజు పెట్టడానికి ప్రయత్నించండి. అష్టోత్తరాలతో అమ్మవారి అష్టోత్తరాలతో పూజ చేయండి. మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయని చెప్పవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.